దేవునికి స్తోత్రం. క్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనములండి. ఈరోజు మనం పాఠంలోనికి వెళ్ళే ముందుగా చిన్న ప్రార్థనతో ముందుకు వెళ్దామండి. తండ్రివైన దేవా, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు మా కన్న తండ్రి. గడిచిన కాలమంతా నీ రెక్కల చాటు భద్రతలో మమ్మను కాచి కాపాడి ఉంచినందుకు వందనములు నాయన. ఇదిగోండి నా కన్న తండ్రి దేవా, నీ పిల్లలైన వారికి చక్కటి మాటల్ని బైబిల్ నుండి తెలుసుకొనుచుండగా మాకు నీ కృపను తోడుగా ఉంచమని, వినుచున్న వారికి కూడా నీ కృపను తోడుగా ఉంచమని, నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ధనవంతులైన వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారా? ఈరోజు పాఠమండి, ధనవంతులుగా ఉన్నవారు పరలోకంలో ప్రవేశిస్తారా? ధనవంతుల గురించి అంటే మనందరికీ చూస్తున్న ఇప్పటి కాలంలో అయితే గొప్ప గొప్ప వాళ్ళని చూస్తూ ఉంటాం. ఎంతో ధనం కలిగి ఉండటం, దానికోసం ఎంతో శ్రమ పడుతూ ఉండటం, ఆ ధనమే ముఖ్యంగా బ్రతుకుతూ ఉన్న వాళ్ళు కూడా మనం చూస్తూ ఉంటాం. ఏంటంటే ధనం కోసం వారు వారి యొక్క కష్టాన్ని ఉదయం అనక రాత్రి అనక ఇంకా అలా కష్టపడుతూనే ఉంటారు. దేనికోసం అంటే మేము ఆ యొక్క ధనాన్ని సంపాదించి మా పిల్లలు కూడా ఎంతో సుఖంగా బ్రతకాలని ఇలా ఆలోచన కలిగి ఉన్న వాళ్ళేనండి అందరూ కూడా. మరి ఇటువంటి అందరిది ఒకటే ఉద్దేశం కలిగి ఉన్నారండి. ఏంటి అంటే ఒక ఆస్తి ఇలా గొప్ప గొప్పగా చదువుకోవడం, చదవటం వల్ల బాగా సంపాదించాలని, లేకపోతే ఏదో చెయ్యాలని ఒకలాంటి ఆలోచన కలిగి ఉన్నామండి. మరి నిజంగా ధనవంతులైన వారు పరలోకంలో ప్రవేశించాలంటే ఏం చేయాలి? అసలు ధనవంతులైన వారు మనకి బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారితో మాట్లాడిన కొన్ని మాటలు మనం బైబిల్ గ్రంథం నుంచి చూసుకున్నట్లయితే మార్కు సువార్త 10వ అధ్యాయము 17వ వచనంలో చూసుకున్నట్లయితే, ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయుదును అని అడిగాను. ఇక్కడ మనకి కనబడుతున్న వ్యక్తి ఎవరంటే ధనవంతుడుగా. దాని గురించి మనం 22వ వచనంలో కూడా చూసుకున్నట్లయితే అతడు మిగుల ఆస్తి గలవాడు అని వ్రాయబడిందండి. కానీ ఇక్కడ ధనవంతుడైన వాడు ఎలా వచ్చాడంటండి, ఎంతో వినయముగా యేసు యొద్ద పాదాల యొద్ద పడి మోకాలేసి అడుగుతున్నాడంట, సద్బోధకుడా అని. అంటే సత్యమును గురించి బోధించేవాడని. మరి పరలోకాన్ని అంటే నిత్య జీవాన్ని పొందుకోవాలంటే యేసుక్రీస్తుని అడిగితే ఆయన నాకు ఖచ్చితంగా మార్గం చెప్తాడని ఉద్దేశం కలిగే వచ్చాడండి. అయితే అతడు ఎంత ధనవంతుడై ఉంటాడండి. ఇప్పటి కాలంలో అయితే ఒక బిల్ క్లింటన్ కానీ ఒక అంబానీ లాంటి అటువంటి తాత ముత్తాతలు అయ్యి ఉండవచ్చండి అప్పటి కాలంలో, యేసు కాలంలో. ఇప్పుడు ఉంటున్న ఈ యొక్క అంబానీ లాంటి వాళ్ళు అప్పటి కాలంలో ఉన్న ధనవంతుని యొక్క బంధువులు అయ్యి ఉండవచ్చు. ఎందుకనంటే అంత మిగుల ఆస్తి గలవాడంటే ఎంతో ఆస్తిపరుడని అక్కడ రాయబడిందండి. మరి ఆ ధనవంతుడు ఎలా వచ్చాడంటే మనం చూసుకున్నాం. మరి ఇంకా అతడు ఏమని అడిగాడండి? నేను ఏమి చేదును అంటే నిత్య జీవమునకు వారసుడకుటకు నేను ఏమి చేయుదును సద్బోధకుడా అని యేసుక్రీస్తుని అడిగినట్లుగా వ్రాయబడిందండి. అప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటంటే, నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే గాని మరి ఎవడనో సత్పురుషుడు కాడు కదా అని చెప్పి, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియను కదా అని వీటిని గురించి అంటే ఈ యొక్క ఆజ్ఞలు పాటించాలని యేసుక్రీస్తు వారు చెప్పడం జరుగుతుందండి. అప్పుడు అతడు చెప్తున్న మాట ఏంటంటే 20వ వచనంలో, బోధకుడా బాల్యం నుండి ఇవన్నీ అనుసరించుచునే ఉంటినని చెప్పాను. అంటే చిన్ననాటి నుండి నేను వీటన్నిటినీ కూడా నేను పాటిస్తాను. ఏమని అంటే దొంగతనం చేయకూడదని, మరి అలాగ అబద్ధ సాక్ష్యం పలకకుండా, నరహత్య చేయకుండా, వ్యభిచరించకుండా, తల్లిదండ్రుల్ని గౌరవిస్తూ నేను ఇప్పటి వరకు ఆ ఆజ్ఞలు పాటిస్తూనే ఉన్నాను కదా ప్రభువా అని అక్కడ ధనవంతుడైన వాడు దేవుని యొక్క చక్క గ్రంథంలో అంటే ధర్మశాస్త్రంలో ఉన్న అనేకమైన ఆజ్ఞలు పాటిస్తూనే ఉన్నానని ఇక్కడ చెప్పబడిందండి. మరి అయితే అప్పుడు దాన్ని బట్టి యేసుక్రీస్తు వారు చెబుతున్న మాట ఏంటంటే, అంటే మనిషి యొక్క హృదయంలో ఉన్నవి ఏంటన్నది మనకు తెలియదండి. ఎదుటి మనిషిలో అంటే అతని యొక్క హృదయంలో ఉన్న ఆలోచన కానీ అతని యొక్క ఉద్దేశాలు కానీ ఎదుటి వాళ్ళ మనకైతే తెలియదు, కానీ దేవుడు సమస్తమును ఎరిగినవాడు. యేసుక్రీస్తు కూడా హృదయమును ఎరిగినవాడు కనుక ఒక మాట అంటాడండి. ఏమనంటే, నీకు ఒకటి కొదువుగా ఉన్నది. అతన్ని చూచి ఏమన్నారంటే, నీకు ఒకటి కొదువుగానున్నది. అది కూడా ఎలా చెప్తున్నాడంటే అతన్ని ప్రేమించి, అంటే అతడు కూడా నిత్య జీవాన్ని పొందుకోవాలని ఆశతో అడుగుతున్నాడనే ఉద్దేశంతోనే యేసుక్రీస్తు ప్రేమగా చెప్తున్నాడండి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినదంతయు అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, అప్పుడు నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను.
అయితే ఈ మాటను వినగానే అతడు చెప్పిన మాట ఏంటంటే ఇంకా సమాధానం అయితే ఏమీ చెప్పలేకపోయాడండి. ఎందుకనంటే ఒక చోట కూడా ఏమని ఉంటుందంటే, సిరి అంటే హృదయం అనేది ఎక్కడ ఉంటుందంటే ధనము ఎక్కడ ఉన్ననో నీ హృదయము కూడా అక్కడే ఉండునని వ్రాయబడింది. అంటే మనిషి యొక్క హృదయం అనేది ఎక్కడుంటుందంటండి, ధనము అంటే ఎక్కడైతే ఆస్తి కలిగి ఉంటారో అక్కడే వాళ్ళ హృదయం అనేది ఉంటుందని. మరొక చోట కూడా దేవునికిని సిరికిని దాసులుగా ఉండలేరని. అంటే దేవునికి అంటే దేవుణ్ణి ఎంతో ప్రేమిస్తూ ఉంటాము, మరి అలాగే సిరిని కూడా ప్రేమించేవారు ఏదో ఒకటిని మాత్రమే ప్రేమించగలరు కానీ ఒక్కటినే ప్రేమిస్తూ ఒకరికే బానిసై ఉండలేరు. అంటే రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే కలిగి ఉండాలన్నట్లుగా చెప్తున్నారండి. మరి వెంటనే ఈ యొక్క ధనవంతుడు ఏం చేశాడని మనం చూసుకున్నట్లయితే 22వ వచనం అండి. అతడు మిగులు ఆస్తి గలవాడు కనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాను. అంటే ఇక్కడ ఏం చేశాడండి, చిన్న ముఖం చేసుకొని వెళ్ళిపోయాడంట. వెంటనే ఒకవేళ కనుక నిజంగా ఈ మాట మనం చదువుకుంటున్నాం కదండి, ఒకవేళ అతడే కనుక ఇంత భయభక్తులతో వచ్చినప్పుడు ఎలా వచ్చాడండి, సద్బోధకుడా అని చెప్పి ఆయన ఎదుట మోకాళ్ళేసి ఎంతో వినయంతో నేను నిత్య జీవాన్ని పొందాలంటే నేను ఏం చేయాలని ఇంత చక్కగా అడిగిన వ్యక్తి మరి చివరికి వచ్చేటప్పటికి యేసుక్రీస్తుతో సంభాషణ అయ్యేటప్పటికి ఏమైందంటే ఆ మాటని అంగీకరించలేకపోయాడు. ఎందుకనండి అంటే అతడు ఈ యొక్క జీవితకాలం, ఈ యొక్క 60-70 సంవత్సరాల జీవితకాలమే జీవితకాలం అన్నట్లుగా అతడు ఆలోచించి ఇంకా చిన్న ముఖం చేసుకొని వెళ్ళిపోయాడంటండి. మరి అందుకని యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడండి, మరొక సందర్భం అసలు ధనవంతులైన వారి గురించి మరొక వ్యక్తి గురించి కూడా మనం చూసామండి, జక్కయ్య. జక్కయ్య గారు ఏం చేస్తాడండి, చాలా పొట్టిగా ఉంటాడు. అయితే యేసుక్రీస్తుని చూడాలి, ఒకసారైనా ఆయన చూడాలనే ఆశతో ఏం చేశాడంటండి, అతడు పొట్టిగా ఉన్నాను కాబట్టి ఎక్కువ జనసమూహం, యేసుక్రీస్తు ఎక్కడైతే సువార్త చెప్తుంటారో లేకపోతే ఏ మార్గంలో వెళ్తుంటే జనాలందరూ ఎంతోమంది వేల కొలది ఆయన చుట్టూ గుమ్ముకూడి ఉండటం, కొంతమంది రోగులు ఆయన ముట్టాలని స్వస్థపరచబడాలని ఎంతోమంది ఉండటం వలన యేసుక్రీస్తుని చూడడానికి అవకాశం దొరకదనే ఉద్దేశంతో జక్కయ్య గారు ముందుగానే మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడంటండి. కూర్చున్న అతన్ని మరి యేసుక్రీస్తు చూడకుండా వెళ్ళిపోవచ్చు, కానీ అతని యొక్క హృదయం ఎరిగిన వాడండి. మరి అక్కడ ధనవంతుడైన హృదయం ఎరిగి నీకు కొదువుగా ఉన్నదని అక్కడ చెప్పిన ఆయనే ఇక్కడ జక్కయ్య కూడా ధనవంతుడే. ఇతడిని గురించి ఏం చెప్పాడంటే, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నీవు మేడి చెట్టు ఆ యొక్క చెట్టు దిగి రమ్ము జక్కయ్య అని చెప్పి పేరు పెట్టి పిలిచి రమ్మన్నాడండి. ఎందుకనంటే ఎవరి హృదయం ఎలా ఉన్నదన్నది అన్నీ కూడా యేసుక్రీస్తు ఎరిగినవాడుగా, ఎందుకనంటే తండ్రి యొక్క మనస్సును బట్టి ఆయన పంపబడ్డాడు కాబట్టి ప్రతి ఒక్క హృదయాన్ని ఎరిగినవాడండి.
అనేక చోట్ల కూడా యేసుక్రీస్తు ఎదుటి వ్యక్తి ఎందు నిమిత్తం ఆయన యొద్దకు వచ్చారో గ్రహించి ఉండేవాడు. కాబట్టి ఇక్కడ కూడా జక్కయ్య ఈ కిందకి దిగిరమ్ము, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని చెప్పంగానే అతడి హృదయంలో ఒకలాంటి, అంటే అప్పటి వరకు చీకటిగా ఉన్న అతనిలో వెలుగు అనేది రావటం జరిగిందండి. ఎప్పుడైతే యేసుక్రీస్తు మాటలు విన్నాడో ఆయనలో ఉన్న చెడుపోయి వెంటనే ఆయనలో చక్కటి మాటలండి. ఏమని చెప్పాడంటే, ప్రవ్వా ఇదిగోండి, నేను నాకు కలిగిన దానిలో సగభాగము బీదలకు ఇచ్చేస్తాను. మరి అలాగే నేను ఎవరి యొద్దైనాను వడ్డీకి తీసుకుని ఉంటే, వడ్డీకి ఇచ్చి ఉంటే వారికి ఎవరి యొద్ద ఎక్కువ తీసుకున్నాను వారికి 4 అంతలుగా ఇచ్చేస్తానని తన హృదయంలో చక్కటి మాటల్ని తెలియచేస్తున్నట్లుగా మనకు అర్థమవుతుందండి. దేవునికి ఇవ్వాలంటే ఎంతోమంది ఆ యొక్క ఇష్టపడరండి. ఎందుకనంటే ధనము అనేది ఇవ్వడానికి ధనవంతులైన వారికి ముందు మనస్సు అనేది ఉండనట్లుగా మనకి అర్థమవుతుందండి. మరి అలాగే ఆ పైన మనకి కనిపించిన ధనవంతుడైతే ఇవ్వడానికి, అంటే నీ యొక్క నీకు కలిగినదంతా బీదలకిచ్చి నన్ను వెంబడించుము అని చెప్పంగానే అతడు ముఖము చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడండి. దుఃఖపడుచు, అంటే ఆ యొక్క బాధపడుతూ వెళ్ళిపోయాడు. అందుకని ధనవంతుల గురించి ఇక్కడ మార్కు సువార్త 10వ అధ్యాయం 25వ వచనంలో ఏమని వ్రాయబడిందంటే, ఒంటె సూది బెజ్జములో దూరుట సులభము, అంటే ఎంత కష్టమో చూడండి. అలాగే ధనవంతులైన వారు మరి నిత్యజీవాన్ని పొందుకోలేరా అంటే పొందుకోగలరండి. కానీ అందరూ అటువంటి మనస్సు అనేది కలిగి ఉండరండి. మరి అలాగే ఇక్కడ మనకి లూకా సువార్త 16వ అధ్యాయము 22వ వచనంలో కూడా మనం చూసుకున్నట్లయితే ధనవంతుడు లాజరు అనే ఇద్దరు గురించి మనకి సందర్భం కనిపిస్తుందండి. అయితే అక్కడ ధనవంతుడైన వాడు ఏంటంటే తన జీవితకాలమంతయు కూడా సుఖముగా బ్రతికి ఎంతో తనకి నచ్చినట్లుగా బ్రతకడం కనిపిస్తూ ఉంటుంది. లాజర్ అయితే ఎంతో కష్టపడుతూ తన జీవితం అంతా కూడా బాధపడినట్లుగా మనకు కనిపిస్తుందండి. అదే మాట మనం చూసుకున్నట్లయితే లూకా సువార్త 16వ అధ్యాయము 25వ వచనంలో, అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్లు సుఖము అనుభవించితివి, అలాగనే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకం చేసుకున్నాం. అంటే ఇక్కడ ధనవంతుడైన వాడు ఏమైంటే ఇద్దరూ కూడా భూమి మీద బ్రతికారండి. ఇతడేమో సుఖముగా బ్రతికాడు ధనవంతుడైన వాడు, అక్కడ లాజర్ అయితే ఎంతో కష్టంతో బ్రతికాడండి. కానీ ఇద్దరూ చనిపోయిన తర్వాత ధనవంతుడైన వాడు నరకములో యాతన పడుతున్నాడంట. ఒక్క నీటి చుక్క కోసం బ్రతిమాలాడుకుంటున్నాడంట. ఏమని అడుగుతున్నాడంటే, అదే మాట మనము 24వ వచనంలో చూసుకున్నట్లయితే లూకా సువార్త 16వ అధ్యాయము 24వ వచనం, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలుకొనను నీళ్ళల్లో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నాను అని కేకలు వేశాడండి. ధనవంతుడైన వాడు ఇక్కడ ఏమని అడుగుతున్నాడంటే ఒక్క నీటి చుక్కండి, ఒక వాటర్ బాటిల్ కాదండి, ఒక్క నీటి చుక్క కోసం బాధపడుతున్నాడంటండి. ఎంత యాతన పడుతున్నాడంటే అగ్నిలో తన యాతన అనేది చెప్పుకోలేకపోతున్నాడు. కాబట్టి తండ్రివైన అబ్రహామా, ఆ యొక్క లాజర్ను పంపుము. ఎందుకనంటే లాజర్ను ధనవంతుడైన వాడు ఎరిగినవాడు. ఎందుకనంటే అతని యొక్క వాకిలి దగ్గర అతడు ఆ రొట్టె ముక్కల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నట్లుగా ఇక్కడ లాజర్ గారు కనిపిస్తారండి. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ధనవంతులైన వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారా అంటే మనకి తెలియాల్సింది ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్తున్నారండి, ఒంటె సూది బెజ్జములో దూరుట ప్రవేశించుట కంటే, అదే మాటను మనం చూసుకుందామండి. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జంలో దూరుట సులభము. అంటే ధనవంతులైన వారు ఎంత అంటే దేవుని రాజ్యంలో ఆ యొక్క దేవుని యొక్క నిత్య జీవంలో ప్రవేశించడం అనేది చాలా కష్టతరం. ఎందుకంటే వారు వారి యొక్క మనస్సును అంగీకరించలేరు, దేవుని యొక్క మాటలు తీసుకోలేరు. కాబట్టి ప్రవేశించడం అనేది కష్టము. దేవుని కోసం ఎన్నో శ్రమలు అనుభవించాలి. మరి కష్టాన్ని భూమి మీద బ్రతికినంత కాలము కూడా తన యొక్క జీవితాన్ని త్యాగం చేయాలండి. కష్టమంతా కూడా మనము మన దేహాన్ని దేవుని పని కోసం పని చేయాలండి. మరి ధనవంతులైన వారు ఇటువంటి పనుల కోసం ఇష్టపడతారంటే ఇష్టపడరండి. కాబట్టి ధనవంతులు అయిన వారు దేవుని రాజ్యంలో ప్రవేశించడం కష్టమని ఖచ్చితంగా ఇక్కడ యేసుక్రీస్తు వారు తెలియచేస్తూ ఉన్నారండి. చాలామంది ఈ మాటను గురించి తీసుకొని రకరకాలుగా చెప్తూ ఉన్నారండి. ఆ యొక్క సూది బెజ్జము అనంగా ఆనాటి కాలంలో ఒక చిన్న యొక్క తలుపు లాంటిది, ఒక ద్వారం లాంటిది పెట్టి ఉన్నారు. దాని నుంచి ఒంటె అనేది వెళ్ళిపోవచ్చు అన్నట్లుగా చెప్తున్నారు. కానీ అది కష్టమండి. యేసుక్రీస్తు వారు ఏ మాట చెప్పినా సరే ప్రతిదీ కూడా అది కరెక్ట్ అయిన మాట అండి. ఎందుకంటే ఆయన చెప్పే ప్రతి మాట ఈ యొక్క ఆకాశమును భూమియు గతించును కానీ నా మాటలు ఏమాత్రము గతించమని చెప్తున్నారండి. కాబట్టి మనం కూడా దేవుని కోసం మనం ఎంతగా శ్రమ పడుతున్నాము, మన శరీరాన్ని కానీ మన దేహాన్ని ప్రతిదీ కూడా అంటే దేవుని కొరకు ఎంతగా మనం ఏ పని చేసినా సరే దేవునికి మొదట స్థానము అన్ని విషయాల్లో కూడా ఇవ్వాలని, నిత్య జీవంలో అందరూ కూడా వారసులు కావాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. Thank you all. God bless you.